Hello my dear YouTube family members, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our mom with Yashu cooking world YouTube channel. First time కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు, ప్రసాదాలు కూడా చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అందువల్ల నేను పైనాపిల్ కేసరి అయితే చేసి చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకుని ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 3 స్పూన్స్ వరకు గీని అయితే వేసుకుంటున్నాను. ప్రసాదాల్లో నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది కదా, సో గీ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేను 3 స్పూన్స్ వరకు వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి జీడిపప్పును వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత కిస్మిస్ను కూడా వేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఇవి మంచి కలర్ అయితే వచ్చి టేస్ట్ అయితే బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి 1 కప్ వరకు సూజీ రవ్వను వేసుకోవాలి. అదేనండి కరాచీ రవ్వ. ఇది వేసుకుని మరొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల రవ్వ నుంచి పచ్చివాసన అనేది పోయి మంచిగా స్మెల్ అయితే వస్తుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 కప్ వరకు పైనాపిల్ పీసెస్ని అయితే చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని మరొక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పైనాపిల్ కేసర్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకలానే కాకుండా డిఫరెంట్గా ట్రై చేయాలి అన్నప్పుడు ఇలా ట్రై చేయండి, తప్పకుండా అయితే మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు దీంట్లోకి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ అనేది 1 కప్ తీసుకుంటే సరిపోతుంది. కొంచెం షుగర్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ముప్పావు కప్పు వేసుకుని మొత్తం అంతా కలిసేలా బాగా అయితే కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. పొడి పొడిగా కావాలి అనుకుంటే 2 కప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ప్రసాదంలా కావాలి అనుకుంటే 3 కప్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత మనం ఈ పైనాపిల్ కేసర్ని కలుపుకుంటూ మాత్రమే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది, లేదంటే ఉండలు పట్టే అవకాశాలు ఉంటాయి. సో అందువల్ల ఇలా కలుపుకుంటూ మాత్రమే ఉడికించుకోవాల్సి ఉంటుంది. మీకు ఇష్టం ఉన్నట్లు అయితే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి యాలకల పొడిని వేసుకుంటున్నాను. దీనివల్ల మన స్వీట్ అనేది టేస్ట్ బాగుంటుంది, అలానే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కదా. సో ఇది వేసుకున్న తర్వాత మరొకసారి అయితే అంతా కలుపుకుంటున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే పైనాపిల్ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా నెయ్యిని వేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పైనాపిల్ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈసారి శ్రావణ వరలక్ష్మి దేవికి నైవేద్యంగా ఈ పైనాపిల్ రవ్వ కేసరిని అయితే పెట్టేయండి. టేస్ట్ బాగుంటుంది, అలాగే మన మనసు కూడా చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే లైక్, షేర్ కూడా చేసేయండి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching.